రుసుకోబోయే సిడ్డు జలక ఏందయ్య మనం తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ పెట్టుకొని అదిరిందే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే బిడ్డలు అందరినీ నా కళ్ళారా వరకు నా చూపు తీమాకు స్వామి అంటూ హీరభద్రుని ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు రా అయ్యా ఏ ఏ అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడుపిస్తున్నావు ముద్దు

ఏంటి ఆనందంలో తేలిపోతున్నట్టున్నా అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆసుపత్రులు ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆసుపత్రి కట్టొచ్చు కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకాలిగా మరి ఏంటి టప్పి మన ఇంత మాట మన భార్గవ్ డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతునాడే వీడిని డాక్టర్ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతుందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా రెండే కదా

అంతా నార్మల్ గానే ఉంది మొహం చూసి ఏమనుకుంటున్నావు జీసస్ క్రైస్ట్ మదోథెరేసా నైటిల్ మెడిసిన్ ఇస్ నాట్ అయితే ఇట్స్ నార్మల్ డెలివరీ అంటే ఏమవుతుంది ఇవాళ ప్రసవం రేపు డిశ్చార్జ్ వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఇక్కడికి వస్తారు మనం యాభై రూపాయలు తీసుకుని వాళ్ళకి మంత్రస్థాన పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా అదే అయితే వాళ్ళు పది రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి ఫీజు ప్లస్ రూమ్ చార్జ్ ముప్పై ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పన ఐదు రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ని ఈ లోకం పసలిహిని వాడు ఉంటుంది ఐదు వేల రూపాయలు అన్యాయం కడిగేవాడిని ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలో నుంచుంటుంది కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి ఒక్కో హాస్పిటల్ జనం నిండిపోతారు రోగాలు రోగిస్తులే ఈ బిజినెస్ కి ఇన్వెస్ట్మెంట్ ఇట్ విల్ ఇంక్రీజ్ ఇంక్రీజ్ ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయం అయిందని నిదానంగా తెలుసుకుంటారు డాక్టర్ బయట వాళ్ళకి మీరు అన్నది ఓకే వై విజయ్ భార్కా రిస్క్ కదా ఫోల్ దళపతి దీనికి సరైన వ్యక్తి ఇప్పుడు దళపతి భార్య కేసీ సేరేనండి ఊళ్ళో అంతరం అదే ఫాలో అవుతారు ఈ విషయాలన్నీ పెద్దవాళ్ల ద్వారానే అలవాటు చేయాలి దళపతితో నేను మాట్లాడతాను యున్ హ్యాండిల్ రిపోర్ట్ మార్చే ఉంబలికల్ కొనుక్కో లాప్స్ అని చెప్పు ఓకే డాక్టర్ వై డాక్టర్ ఇంతవరకు పని చేయలేదు ఆవిడతోనే మొదలెట్టు జన్ ఇప్పుడు సిసిరి అంటే నువ్వు షాక్ అవుతున్నావు కదూ మాత్ మై వర్డ్స్ ఇంకో ముప్పై ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అందరూ షాక్ అవుతారు డెలివరీ కూడా నొప్పి వచ్చింది తెలుసు బార్గవ్ కానీ ఈ డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి ఉంబులికల్ కోర్ట్ కొలప్స్ సారీ సారీ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్లుగా చుట్టుకుంది అంటే అట్ ద ఆఫ్ డెలివరీ ద చైల్డ్ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది దళపతి సి మనకి వేరే ఆప్షన్ లేదు డాక్టర్ డాక్టర్ నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు ఏం లేదు ఇందులో ఒక సంతకం పెడితే చాలు కొంచెం డాక్టర్ ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్ కి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా చూడండి ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్ ఇక్కడ చూడండి బిడ్డ మెడ ఫుల్లుగా బొడ్డు పిక్కు చుట్టుకుంటుంది సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు ఎక్స్ప్లెయిన్ వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు సి ఇప్పుడు మీరే చెప్పాలి డాక్టర్ అర్జున్ అన్నా అక్కడ లోపలికి తీసుకెళ్లారన్నా తాగడానికి మంచి నీళ్లు బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్న నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తా వస్తా వస్తుంది వస్తాడు వాడు కూడా వాడు అంతవరకు నువ్వు మంచి బుద్ధిగా ఉండాలి చెప్పు నాకేం కదా నా కథ ఈ ఐస్ ఉంది ఐస్ తనొక దేవతబ్బా మన ఇంట్లో ఉంది ఓ బియ్యపు కొట్టు క్యాలెండర్ అందులో లక్ష్మీదేవి ఫోటో ఉంది చూసావుగా అదే తను మెరిసిపోతి పొట్ట కోసిన అక్షరముఖ రానోడు గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా ఆ నేనే నేను ఒకరోజు భయంకరమైన వాన ఆ బాన తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను ఆ రోజేరా తనని చూసింది మన సేవలో ఐసు అన పడ్డం అదే మొదటిసారి చూడ్డం కళ్ళల్లో నవ్వు నింపుకొని వాళ్ళు ధరిసి తనతో పాటు చదువుకునే వాళ్ళతో ఆడుకుంటూ నేను అనుకున్నాను రా చేసుకుంటే తన్నే చేసుకోవాలి లేదంటే జీవితం అంతా ఆంజనేయ ఉండాలి అని బదలలేదా బండి మీద జమ్మున చుట్టూ తిరిగి తిరిగి పట్టేశా ఇలా మాట మాట కలిపి ఊసలాడుకుని ఏవో సినిమా కథలు చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్ లో పెట్టేశా సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు అదేరా నీ పంజాబ్ తాత పేవకు మీ అమ్మను పంజాబ్ ఎత్తకపోయాడు మనం ఊరుకుంటావా పంజాబ్ పోయి మీ అమ్మని నేను ఎత్తకొచ్చా పోగ పోగా మెల్లమెల్లగా కొంచెం మనసు మార్చుకున్నారు నువ్వు పుట్టావు రే బార్కవా నువ్వెట్ట పుట్టావు చెప్పనా లో ఎట్లాంటి వసతి లేని గ్రామంలో నడి ఎండలో నాలుగైపులా బట్టలు చుట్టి ఎవరో నలుగురు ఊరు పేరు తెలియని ఆడాళ్ళు ప్రసవం పోస్తే నువ్వు పుట్టావు నీ తమ్ముడు చూసావా ఆడయ్య కట్టిన ఆసుపత్రిలో జమ్మని పుడతాడు పెద్ద పెద్ద డాక్టర్లు ప్రసవం పోస్తుంటే రాజకుమారుల పుట్టబోతున్నాడు

ఒక హాఫ్ అవర్ ఒజర్వేషన్లో ఉంచండి ఏది నెగటివ్ గా జరగకపోతే జస్ట్ ఎల్ దం పిట్టి చచ్చి పుట్టిందని ఏ కాంప్లికేషన్ వల్ల డాక్టర్ హైపర్ టెన్సీ ఇంట్రాక్రానియల్ బ్లీడ్ ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది కదా క్లియర్ చేయండి